తీసుకోపో, ఒక్కటే ఒక్కదాన్ని తీసుకోపో. నువ్వు ఒక్కలేవు,
లావు బియ్యమేనా మనకు?
రావచ్చు.
లావు బియ్యం వస్తుంది. మీకు ఎంతమంది ఉన్నారు ఈ డీలర్లో ఈ ఏరియాలో?
అంటే ఈ వనపర్తి టౌన్ మొత్తం,
వనపర్తి టౌన్లో మీకు వచ్చిన మీ దీనిలోకి వచ్చిన మీ ఏరియాలో cards
అంటే ఈ రేషన్ కార్డ్స్ 5.6 ఉంటాయి.
5.6 అంటే ఒక తోటి 700 ఉన్నాయి, ఒక తోటి 500.
అంటే ఇంకా అది ఇప్పుడు.
ఏమి లేదు సకాల వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు లోన్లకి ఇస్తావో వస్తావో రావా అవి. మళ్ళా
ఇక్కడ
ఉన్నోళ్ళకే డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాక మళ్ళీ అవి అమ్ముకొచ్చుకుంటున్నారు. లేని వాళ్ళకన్నా ఇచ్చినామని తన పోయే వస్తుంది.
లేని ఇచ్చిన ఇది.
ఇప్పుడు మనకి ఏముంది అబ్బా, ఒక భూమి లేదు, ఒక 50 ఇల్లు ఉండదు ఎట్లా అది మా తల్లి ఇచ్చిన ఇంట్లో మేము ఉన్నాం. ఇంతవరకు లేదు, ఇది లేదు. నిజం నిజం చెప్తున్నా కాదు. ఇప్పుడు ఇచ్చే కిరా ఉంటాను నేను. ఉన్నావు నా బావ తాత.
షాపులు వార్డు వైజ్గా లేవు. మొత్తం వనపర్తి పట్టణంలో 33 వార్డులు ఉన్నాయి. 33 వార్డులకు 21 షాప్ ఉంది. అంటే ఒక్కొక్క వార్డుల 3 వార్డులకు కలిపి ఒక షాప్. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ అయింది కాబట్టి ఎక్కడైనా తీసుకోవచ్చు బియ్యం, ఎక్కడైనా ఏ ఊర్లోనే తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు.
ఇప్పుడు ప్రస్తుతము మనకు రేషన్ షాప్లో ఏమి అందుబాటులో ఉంది? బియ్యం ఒకటేనా?
ఒక బియ్యం ఒకటే ఇస్తున్నారు అన్న,
గతంలో చింతపండు, కారము, నూనె ఇవన్నీ ఇస్తుంటారు.
అవన్నీ ఏమి ఇస్తలేరు అన్న. ఇప్పుడు బియ్యం ఇస్తున్నారు, మేము బియ్యం ఇస్తున్నాం, బియ్యం ఇస్తున్నాం.
మరి ఎందుకు ఇవ్వట్లేదు అని
మాకు కూడా తెలియదు అన్న, గవర్నమెంట్ ఏది ఇస్తే అది ఇవ్వాలి కానీ.
గతంలో?